నమస్తే. అన్వేషి ఛానల్ సమర్పిస్తున్న పాటలతో చరిత్ర రెండవ భాగానికి హృదయపూర్వక స్వాగతం.
పాటలతో చరిత్ర అన్వేషి అందిస్తున్నా.
పాటలతో చరిత్ర.
ఈ భాగంలో విజయనగర సామ్రాజ్యానికి రెండవ రాజధానిగా ఉంటూ ఆ తరువాత కొంతకాలం పూర్తి స్థాయి రాజధానిగా ఉండినటువంటి పెనుగొండ గురించి ఓ అద్భుతమైన పాటను వింటారు. ముందుగా పెనుగొండ గురించి కొంత పరిచయం. పెనుగొండ లేదా పెనుకొండగా పిలువబడే ఈ పట్టణం ఒకప్పుడు గొప్ప వెలుగు వెలిగింది. మరీ ముఖ్యంగా విజయనగర చక్రవర్తుల ఏలుబడిలో, అందులోనూ సాహితీ సమరాంగణ సార్వభౌమ ఆంధ్రభోజ కన్నడ రాజ్య రమారమణుడైన కృష్ణరాయల కాలంలో. పెనుగొండ కొండపై ఒకప్పుడు పటిష్టమైన కోట ఉండేది. ఇప్పుడు దాని అవశేషాలు మాత్రమే మిగిలాయి. ఎంతో అపురూపంగా మనం దాచుకోవలసిన ఈ అమూల్యమైన చారిత్రక సాంస్కృతిక సంపదలు మన నిర్లక్ష్యం వల్ల, పాలకుల అధికారుల బాధ్యతారాహిత్యం వల్ల కుప్పకూలిపోతూ ఉన్నాయి. గుర్తుపట్టలేని విధంగా చెరిగిపోతున్నాయి. ఈ అంశంపై కవయిత్రి, ఇస్మాయిల్ అవార్డు గ్రహీత, హ్యూస్టన్ సాహితీ సమితి సాహిత్య విభాగం సభ్యురాలు, నెలనెలా తెలుగు వెన్నెల కార్యక్రమ నిర్వాహకురాలైన శ్రీమతి పాలపర్తి ఇంద్రాణి గారి స్పందనను వినండి.
శిథిల రాజ్యం. అటు మొన్నెప్పుడో పరిఢవిల్లిన రాజ్యాల్ ఏవేవని అటూ ఇటూ వెతికితే రాళ్ళూ రప్పలూ వాటి మధ్య పడిమొలిచిన మొక్కలూ శిథిలాల్లో నిద్రిస్తో భిక్షుకుడో సన్యాసో ఆకటితో అలమటిస్తో డొక్కలెండిన ఊరకుక్కో. నగారాల్ మోగిన బురుజులపై పావురాళ్ల రెట్టలో ఆ కిందన అవయవాలు కోల్పోయిన నల్లరాతి శిల్పాలో పడగొట్టిన స్తంభాలో. ఆ పక్కన ఏ చాటునో మలినప్రేమ కాముకులో అజ్ఞానంతో వారు చెక్కుకున్న పొడిపేర్లో. ఎండకు ఎండీని వానకు తడిసీని రుబ్బురోళ్ల కిందనో కాలిమెట్ల కిందనో పోయినవేవో పోగా రాజుమాట శాసనంగా మసక మసక మసగ్గా మిగిలిన తెలుగు అక్షరాలో. సరిగ్గా ఇక్కడనే ఏ మహారాజు మూలుగులో, ఏ మహారాణి రోదనలో, ముష్కర మూకల మృత్యుపద ఘట్టనలో మరణించిన మృత్యుల పేగులు లాగుతోన్న రాబందుల కలకలలో, క్షతగాత్రుల విలవిలలో. మహారాజు మహారాణి పరివారము పడిపోగా ఏనుగులు గుర్రాలు పండితులు నాణ్యాలు రాజసభల వైభవాలు కలలాగా కరిగిపోగా వందలేళ్లు నిశీధిలో భారంగా గడిచిపోగా చివరకు మిగిలిందిదిగో రాళ్ళు రప్పలు వాటి మధ్య పడిమొలిచిన మొక్కలు శిథిలాల్లో నిద్రిస్తూ భిక్షుకుడో సన్యాసో ఆకటితో అలమటిస్తో డొక్కలెండిన ఊరకుక్కో.
విజయనగర సామ్రాజ్యం మొట్టమొదటి పాలకులు హరిహర బుక్కరాయలు. ఈ ఇద్దరిలో చిన్నవాడైన బుక్కరాయల కాలంలో పెనుగొండ కోటను అభివృద్ధి చేయడం జరిగింది. ఆ తరువాత పెనుగొండ పట్టణం విజయనగర సామ్రాజ్య రెండవ రాజధానిగా మారింది. ఈ ఊరి వైభవం మరింత పెరిగింది. తాళికోట యుద్ధం వల్ల రాజధాని hampi సర్వనాశనమయ్యింది. దాంతో పెనుగొండ పూర్తిస్థాయి రాజధాని అయింది. ఆరవీడు వంశపాలనా కాలంలో ఎన్నో యుద్ధాలను ఎదుర్కొంది. ఆ వంశం ఉన్నంతకాలం శత్రువుల చేతికి చిక్కకుండా దిట్టంగా నిలబడింది. అసలు రాజధాని hampi సమూలంగా తుడిచిపెట్టుకుపోయినా కొసరు రాజధాని అయిన పెనుగొండ మాత్రం అభేద్యమై, అనితర సాధ్యమై, శత్రుదుర్భేద్యమై విజయనగరం వెన్నుకాచింది. చెదరక బెదరక నిలిచింది. ఘనగిరి అన్న తన పేరును సార్థకం చేసుకుంది. ఈ కారణాల వల్ల మన ముందు తరంలోని తెలుగు కవులు, రచయితలు కొందరు పెనుగొండ గురించి పాటలు, పద్యాలు, కావ్యాలు వ్రాశారు. సరస్వతీపుత్ర బిరుదాంకితులైన శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు పెనుగొండలక్ష్మి అన్న పేరుతో ఒక గొప్ప పద్యకావ్యాన్ని వ్రాశారు. అలానే సుప్రసిద్ధ సంగీత విద్వాంసులు, విమర్శకులు అయిన Rallapalli Anantakrishna Sharma గారు పెనుగొండపై అద్భుతమైన పాట ఒకటి వ్రాశారు. ఈ పాటను కృత్రిమ మేధ ద్వారా సంగీతాన్ని కట్టి మీకు సమర్పిస్తోంది అన్వేషి. వినండి.
చనిన నాళుల తెనుగు కత్తులు సానబెట్టిన బండ ఈ పెనుగొండ కొండ. రంధ్రముల ప్రహరించు శత్రుల రుధిరధారల త్రావి త్రెంచిన ఆంధ్ర కన్నడ రాజ్యలక్ష్మికి కరిదీ నీలపు దండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. వెరపులెరుగని బిరుదు నడకల విజయనగరపు రాచ కొడుకులు పొరలబోయగా కరడు కట్టిన పచ్చి నెత్తుటి కుండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. తిరుమలేంద్రుని కీర్తి తేనెలు వెరసిదించిన కాపు కవనపు నిరుపమ ద్రాక్షారసంబులు నిండి తొలికేడు కుండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. చనిన నాడుల తెనుగు కత్తులు సానబెట్టిన బండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. పెనుగొండ కొండ.
ఇదే పాటను కాస్త సినిమాటిక్గా స్వరపరచడం జరిగింది. ఆ బాణీను కూడా ఒకసారి వినేయండి.
చనిన నాಳುల తెనుగు కత్తులు సానబెట్టిన బండ ఈ పెనుగొండ కొండ. రంధముల ప్రహరించు శత్రుల రుధిరధారల త్రావి త్రేంచిన ఆంధ్ర కన్నడ రాజ్యలక్ష్మికి కరిది నీలపు దండ ఈ పెనుగొండ కొండ.
ఈ పెనుగొండ కొండ. ఓ వెరపులెరుగని బిరుదు నడకల విజయనగరపు రాచ కొడుకులు పొరలబోయగా కరడు కట్టిన పచ్చినెత్తుటి కుండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. తిరుమలేంద్రుని కీర్తి తేనెలు బెరసిదించిన కాపు కవనపు నిరుపమా ద్రాక్షారసంబులు నిండి తొలికేడు కుండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. చనిన నాడుల తెనుగు కత్తులు సానబెట్టిన బండ ఈ పెనుగొండ కొండ, ఈ పెనుగొండ కొండ. ఈ పెనుగొండ.
విజయనగర మహాసామ్రాజ్య రెండవ రాజధాని పెనుగొండపై మహామహోపాధ్యాయ రాళ్లపల్లి వారి మహాద్భుత గీతం విన్నారు కదా. మా ఈ పెనుగొండ కార్యక్రమం కొనసాగబోతోంది. రాబోయే భాగంలో సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారి తండ్రిగారు పెనుగొండపై వ్రాసిన జానపద గీతాన్ని వింటారు. అలానే పంతొమ్మిది వందల పదహారులో నాగసముద్రం వాసుదేవరావు అనే రచయిత అనంతపుర చరిత్ర కథలు అన్న పేరుతో ఒక పుస్తకాన్ని చిన్నపిల్లల కోసం వ్రాశారు. అందులో పెనుగొండ గురించి కొన్ని వివరాలను ఇచ్చారు. మన కాలానికి సుమారు నూట పది సంవత్సరాలు పైబడినటువంటి ఆ పుస్తకంలో ఆనాటి పెనుగొండ మనకు కనబడుతుంది. కనుక ఆ పుస్తకంలోని అంశాలను కూడా చేర్చి మీకు చదివి వినిపిస్తాను.
అంతవరకు అన్వేషి ఛానల్ని చూస్తూ ఉండండి. మా వీడియోలను ఆసక్తి ఉన్నవాళ్లతో పంచుకుంటూ ఉండండి. ఆ విధంగా ఘనమైన మన చరిత్ర నలుగురికి తెలిసే విధంగా మాకు సహాయపడండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. నమస్తే. మీ కడప రఘోత్తమరావు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.